హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. రాత్రి నుంచి నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉందండి. నేనైతే ఈరోజు ఐదు గంటలకల్లే లేసాను. లేసేసి రాత్రి అయితే సామాన్లు కడుక్కో కడుక్కునే పడుకున్నానండి. అందుకని అయితే కొంచెం ఎర్లీగానే లేసేసి సామాన్లు అన్నీ కడుక్కొని గ్యాస్ స్టవ్ కూడా అంతా సోప్ వేసుకొని నీళ్ళు పోసి అయితే కడుక్కున్నానండి. అలాగే వాళ్ళు కూడా అయితే కడుక్కున్నాను. పనులు అయితే చాలా ఉన్నాయండి. బయట కూడా అంతా నీళ్ళు పోసి అయితే పారగొట్టాలి. ఇక్కడ అంతా వర్షం పడింది. ఆ మొక్కలు తీసేసి నీట్గా బాల్కనీ కూడా అయితే పారగొట్టుకోవాలండి. అదంతా బయట పారగొట్టుకొని ఇంట్లో పనులు అయితే ఉన్నాయండి. కసు ఉడ్చటం, పెట్టడం ఇవన్నీ అయితే ఉన్నాయి. త్వరగా లేచిన చూడాలి త్వరగా పనులు అవుతాయో కావో. వీడియోనైతే చూస్తూ ఉండండి. ఇదిగోండి, బయట బాల్కనీ మొత్తం అయితే క్లీన్ చేసేసానండి. అలాగే ఇటు వాళ్ళది కూడా అయితే ఇది కూడా క్లీన్ చేసి నీళ్ళు పోసి అయితే పారగొట్టాను. అంతా నీట్గా కొట్టేసుకున్నానండి. ఆడ మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలన్నీ తీసేసి ఇక్కడైతే పెట్టేసి వాడైతే క్లీన్ చేశాను. ఇంకా దారకైతే ఆయనకైతే పెడతానండి. ఇల్లు కూడా తుడిచి అయితే మాపైతే పెట్టేశాను నీట్గా. అలాగే ముగ్గు కూడా అయితే వేసుకున్నానండి. ఇంకో పసుపు అయితే కొంచెమే చల్లుకున్నాను. రంగు అయితే వే రంగులు అయితే వేయలేదండి. గాలికి పోతూ ఉంది. మళ్ళీ వర్షం పడితే అంత గలీజ్ అవుతుంది. కరెక్ట్ కరెక్ట్గా ఈ పనులు అయ్యేసరికి అయితే అదిగోండి ఏడైందండి. ఐదు గంటలకు లేస్తే ఏడుకైతే పనులు అయ్యాయి. వాడు ఏం చేద్దామని అమ్మ ముందే లేచిండు, అమ్మ ముందే లేచిండు. కన్నయ్య కన్నయ్య బజ్జుక అక్క పడుకుంది, నువ్వు పడుకోవాలా? ఇంకా నేను కూడా అయితే స్నానం చేశానండి. ఇంకా పూజ అయితే చేసుకొని వంట అయితే స్టార్ట్ చేస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చేస్తూ ఉండండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి పరమేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి. ఫస్ట్ అయితే ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే చేసుకున్నానండి. ఫస్ట్ పెట్టకూడదు అనుకున్నాను, గాలికి ఉండదు అనేసి, అయినా పెట్టాను. అదిగో గాలికి పోరాటం చేస్తూ తులసమ్మ దగ్గర దీపం అయితే ఉందండి. అగరబత్తీలు కూడా అయితే వెలిగించాను. వర్షం అయితే ఇంకా సన్నగా పడుతుందండి. ఏందో పురుగు వచ్చిందిరా స్వామి, చూడక తొక్కేశాను. బొక్కలో నుంచి వచ్చినట్టుంది. నాని నాని ఏడున్నావు? ఆహా, బాత్రూంలో ఉన్నావా? సరే సరే. ఇదేంటిదమ్మా, తేలు కాదులే ఇంతకి. ఓమా సింపుల్గా అయితే చేసుకున్నానండి. పూలు కూడా లేవు, నేనైతే తీసుకురాలేదు. ఫుల్ వర్షం అండి నిన్న సాయంత్రం నాలుగు గంటల మించి. ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. అయినంత పొద్దున్న ఎవరు ఏడు గంటలకు తెరవరండి షాపులు, ఎనిమిది అవుతుంది ఓపెన్ చేసేసరికి. మామూలుగానే తెరిసరికి ఏడున్నర అట్లా అవుతుంది. ఇంకా వర్షం పడుతుంది కదా, ఇంకా బయట ఈ బండిలో పెట్టుకునే వాళ్ళైతే అసలు బెటరు వర్షానికి. పిల్లలిద్దరికైతే స్నానాలు అయితే చేయించి ఇక్కడ రాగి దోశ అయితే చేశానండి. అలాగే అన్నం కూర కూడా అయితే వండేసాను. అయితే మా వాడు డ్రెస్ వేసుకోవడానికి చాలా ఇబ్బంది పెట్టాడండి. అదిగో పైన షర్ట్ వేసుకున్నాడు కానీ కింద డ్రాయర్ అయితే వేసుకోలేదు, షార్ట్ వేసుకున్నాడు. ఇంకా తిన్నాక అట్ట చేసి ఇట్ట చేసి అమ్మ ఇసుకిచ్చిండు అనుకో, సక్సెస్ఫుల్గా అయితే వేసేసాను. ఈ మధ్య వాడు మా వాడితో రోజు ఇదే గొడవ అయిపోయింది. మా వాళ్ళైతే స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చామండి. నలుగురం నాలుగు గొడుగులు అయితే వేసుకొని మేమిద్దరం పెద్ద గొడుగులు తీసుకున్నాం. సిరకలు ఎత్తుకొని పోదామంటే మా వాడు వాళ్ళ చిన్న గొడుగులు ఉన్నాయండి మా ఇంట్లో చెరొకటి, ఆ గొడుగు తెచ్చుకొని ఎవరి గొడుగు వాళ్ళు వేసుకొని అయితే పోయినా. మావాడు స్కూల్కే ఉంచుకున్నాడు గొడుగు. వాడైతే కొంచెం తగ్గిందండి. అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి దోశ అండి. దోశ ఉంది, ప్లస్ అన్నం కూడా అయితే వండేసాను. అన్నం పప్పు అయితే వండానండి. ఇదిగో దోసకాయ వేసి, దోసకాయ పప్పు కాదండి సొరకాయ పప్పు, అలాగే ఇది మా వాళ్ళు ఇందాక తిని మిగిలిచ్చారు. ఇంకా ఆలు ఫ్రై అయితే చేశాను, రైస్ కూడా అయితే వండేసానండి. వర్షం అయితే పడిపోయింది, ఇప్పుడైతే ఏం లేదు, పడిపోయింది. పిల్లల కోసం అయితే రాగి దోశ సరిపోద్ది అనేసి మా కోసం అయితే రైస్ వండుకున్నాము. వాళ్ళు అన్ని దోశలు ఆడ తింటారు, ఒక దోశ తిన్నారు, చెరు కొంచెం అన్నం తిన్నారు, దోశ ఇద్దరు తిన్నారు హాఫ్ హాఫ్. మా వాడు తినలే, మా ఫ్రెండ్ తినే. మూడు దోశలు అయితే అయినాయండి. అది కొంచెం ఇది కొంచెం వేసుకొని అయితే తినేస్తాము. ఇంకా మధ్యాహ్నం వంట అయితే ఏం లేదు, వండితే రైస్ ఒక్కటి ఉండాలి. ఇంకా కర్రీస్ అయితే ఏం లేవండి. రోజు టిఫిన్ బదులు రైస్ అన్నం వండుకొని తింటే పని చాలా తగ్గిద్దండి బాబు అసలు. లేదంటే ఇప్పుడు టిఫిన్ తినాలా, టిఫిన్ తినేసి మళ్ళీ మధ్యాహ్నం వంటలన్నీ స్టార్ట్ చేయాలన్నా, అవి తోమిన వచ్చిన గిన్నెలు కడుక్కోవాలన్నా సరిపోతుంది. అదే అన్నం వండుకున్నాం అనుకో రెండు పూటలు అదే ఉంటుంది. సాయంత్రం కర్రీస్ ఉంటే మళ్ళీ అన్నం ఏదో ఒకటైతే చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అంతగా తొందర తొందరగా అన్నం ఉదయాన్నే తినబుద్ధి కాదు. నేను ఈరోజు ఏందో చేసినా కానీ రైస్ పప్పు కూడా ఒక్కొక్కటైతే తినబుద్ధి కాదనేసి ఫ్రై కూడా అయితే చేశాను. రాడు లో రా తినేసి బండి దానికి ఇచ్చేద్దు.
వాళ్ళ పుట్టుడా
వేరే నెల వేసుకోమ్మా.
ఏం బిర్ర అయిపోయా.
మా హస్బెండ్ అయితే కాసేపు ఇంట్లోనే వర్క్ అయితే చేసేసారండి. అదే బిల్లులు అయితే పెట్టుకున్నాడు. ఇంకా ఫోన్ వచ్చిందండి, ఇంకా వెళ్తూ ఉన్నారు. కూర్చుంటాడే కదండి ఫోన్లు. అమ్మో అస్సలు మా హస్బెండ్కి వచ్చిన ఫోన్లు ఎవ్వరికి రావండి. రోజుకు అస్సలు నిమిషానికి ఎన్ని ఫోన్లు వస్తాయో. ఇంట్లో ఉన్నా కూడా అస్సలు సుఖం లేదు. అంటే అది ఇంకా ఫోన్ మాట్లాడుతూ కూర్చోవాలి. అందుకే సైట్కి అయితే వెళ్తారండి. సైట్లోనే పోతే పని అయితే చేయించుకోవచ్చని ల్యాప్టాప్ ఇవన్నీ అయితే సర్దుకుంటున్నారు. బండి అయితే ఇంకా పంచర్ ఉంది కదండి, ఇచ్చి రాలేదు. మా హస్బెండ్ కదా ఒక ధీమా, బైక్ లేకపోతే కారు ఉంది కదా కార్లో వెళ్ళొచ్చు అనేసి ఒక ధీమాతో ఉన్నాడు రిపేర్కి ఇవ్వకుండా. రావమ్మ సీతమ్మ,
లేవా నీళ్ళు ఇంట్లో?
నేనేందట కాబెట్టినా, నువ్వు మరి గ్లాసులో పోసుకోవచ్చు కదా. గ్లాస్ గ్లాస్ పెట్టినా కాడా నువ్వు నిండా ఉంటే నేనేందో నిండని కాబెట్టిన, మళ్ళీ మధ్యాహ్నం వరకు ఉంటాయి అనేసి.
ఓ అబ్బా, నువ్వేదో గ్లాసుల కోసం పెట్టుకుంటున్నావు.
తల ఆరలేదండి, ఫుల్ హెడ్ ఎక్కురా బాబు.
నమస్తే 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 బుజ్జి.
నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే.
ప్యాంట్ ఏమైంది?
ఏ అది మచ్చలు ఉంది.
ఓకే మరి
అది ఆఫీస్కి ఆడికి పోలే అని వేసుకున్నా.
హస్బెండ్ అయితే సైట్కి వెళ్తున్నారండి ఇప్పుడు, కార్లో వెళ్తున్నారు. బండి ఇంకా పంచర్ అయిపోయిలా, పంచర్ అయిపోయింది తీయట్లేదు మా వారికి.
పెడతా.
స్వామి శరణం అయ్యప్ప శరణం అంటూ స్వామి ఏ శరణం శరణమయ్యప్ప, స్వామి ఏ శరణం శరణమయ్యప్ప, ఓంకార రూపాన శబరిమల శిఖరాన కొలువున్న అయ్యప్ప దీక్ష.
బయలు
స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి ఏ శరణం శరణమయ్యప్ప.
రా.
ఏ కారు తాళం తీసుకున్నావా?
किसका क्या किया है?
కారు తాళం
తీసుకున్నా, తీసుకోరా, తీసుకో,
ఏడుంది? అలా బుట్టలో ఉంది,
తీసుకో, తీసుకోరా.
బుట్టలో ఉంది, బుట్టలో ఉంది, తీసుకోవచ్చు కదా. ఏది డోర్ ఈడ పెట్టి నేను బండి తాళం కారు తాళం పైన పెట్టినాము చూడు, లేదా? One minute
वही तो वेट कर रहा हूँ, वही तो कर रहा हूँ भाई।
డోర్ లేదు డూడా. దీంట్లో ఉంది డోర్, దీంట్లో ఉంది. ఈ కబోర్డ్లో పెట్టా. ఒకసారి పెడతా, ఒకసారి ఎత్తుకుతా.
మీరా
ఏమైంది?
ఏం కాదు,
పాత ఈ రెండు ఉంటే టవల్స్ ఎట్టపోయినాయి?
ఉండు తర్వాత.
అబ్బా దెబ్బకు చెత్త పడింది అబ్బా.
చెత్త అనేది కామన్.
కూతురేంది పిల్లలు కింద
ఏమో
కూర్చోంటారు, ఈడే కూర్చొని వ్యవహారం చేస్తూ ఉంటారు బ్యాచిలర్స్ అంతా. లోపల నీట్గా ఉందా? ఏమంత వాడింది మేము అసలు రాలేదుగా. కార్ సర్వీసింగ్ ఇచ్చాక మన వాళ్ళని వర్కలనే రెండు సార్లు ఏమో తీసుకుపోయినట్టు, రెండు మూడు సార్లు.
అదేం ఊసినట్టున్నాను మట్టి
ఇది అదే నువ్వు కింద పెట్ట మాకు చెయ్యి, పిల్లలు అది ఊసిందే అట్టుంది.
చూసినా మట్టి
తీ
చూసిందా?
అదే అట్టుంది, నువ్వు పట్టు పట్టుకో.
మట్టిలే మట్టి మట్టిలే మట్టి.
ఎర్రది మట్టినా? మట్టి మట్టి అదొక ఎరుపుడు ఊసింది అట్టుంది. మరి ఇటు సైడ్ లేదు చూడు, అది ఊసింది.
సరే.
Okay, bye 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 మామ. ఇంకా నాకు కూడా అయితే పని ఏం లేదండి. కాసేపు పడుకుందాం అనుకుంటే నిద్రే రాదండి బాబాయ్. మధ్యాహ్నం వరకు ఏం పని లేదు, వంట వండే పని లేదు, తినే పని ఉంది, వండే పని అయితే లేదు. మా వాడిని మధ్యాహ్నం పోయి తీసుకురావటం, మా ప్రణతికి బాక్స్ ఇచ్చేసి మా వాడిని తీసుకొస్తే సరిపోతుంది. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Take care, bye bye.